ఎవరినే డోలి కట్టి తీసుకెళ్తున్నారు?
భారతమ్మని.
భారతమ్మకి ఏమైంది?
బిడ్డ అడ్డం తిరిగి కాన్పు కట్టమైందంట, అందుకే పట్టం తీసుకెళ్తున్నారు.
అయ్యో పాపం, మన భారతమ్మకి ఎన్ని కట్టాలు వచ్చాయే.
అయితే భారతమ్మ మొగుడెక్కడే?
ఆడి కోసం కళ్ళల్లో ఒత్తులేసుకుని చూసి చూసి ఇక రాడని ఏకంగా ఊరోళ్లే డోలీ కట్టుకుని తీసుకెళ్తున్నారే.
ఆ దొంగ సచ్చినోడు ఏ చెట్టు కిందో తాగి పడుంటాడు.
ఒరే, నొప్పులు ఎక్కువైనట్టుంది, తొందరగా రండ్రా. రండి, తొందరగా రా, రండిరా. ఒరే, తొందరగా నడవంటరా. ఒరే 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 ఒరే, ఆగండ్రా, నొప్పులు ఎక్కువైతున్నాయి, దించండ్రా.
సారా తాగినా కల్తీ అయిపోయింది, కళ్ళు తాగినా కల్తీ అయిపోయింది, దేశమే కల్తీ. ఈ దేశం అంతా కల్తీ అయిపోయింది, ఈ దేశం అంతా కల్తీ అయిపోయింది, ఈ దేశం కల్తీ దేశం, ఈ దేశం అంతా కల్తీ దేశం.
తాతోయ్, భారతమ్మకు బంగారం లాంటి మగబిడ్డ పుట్టాడు.
ఎంత మంచి మాట చెప్పావే. ఈ రోజు శ్రీరాముల నవమి, సాక్షాత్తు శ్రీరామచంద్రుడే పుట్టి ఉంటాడు, అందుకని శ్రీరామచంద్రుడనే పేరెట్టుకుందాం.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా చిందులేసు.